శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున జిహ్వకో రుచి, జిహ్వకో రుచి అండి. యాక్చువల్గా దీన్ని మనం పాత్రలు మిథునం సినిమాలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు లక్ష్మి గారిని ఉద్దేశించి రాసుకున్నవి. వారు ఈ జిహ్వకో రుచిలో మాట్లాడుకుంటే ఎట్లా ఉంటుందో, వాళ్ళ గొంతులు దించకపోయినా వాళ్ళ మనసులోని భావాలు అందించుకోవచ్చు. సర్వసాధారణంగా ఒక ముచ్చటేసే దంపతులు, చక్కటి దంపతులు, ఆది దంపతులు గుర్తుకు తెచ్చేలాగా దీన్ని మా రచయిత రాశారు. దాన్ని యథాతథంగా మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. మామిడికాయ పప్పు చేశావు, బ్రహ్మాండంగా ఉంది. మరి అదే చేత్తో 4 అప్పడాలు, 2 వడియాలు, ఓ 10 చల్ల మిరపకాయలు కూడా వేయించేస్తే స్వర్గానికి జారెడు దూరంలో ఉండేది కదటో అన్నాడు భర్త. ఇందాకే యూట్యూబ్లో చూశానండి మా డాక్టర్ గారి వీడియో. డీప్ ఫ్రై చేసినవి తింటే ఆరోగ్యం అటకెక్కుతుందని చెప్పారు. పైగా అందరికీ చెప్పమన్నారు సుమా అంది బుచ్చి వంపు సొంపులు తిరుగుతూ. వెంటనే మన ఇంట్లో అటకలేదు కదా, ఏం పర్లేదు, మా గురువు గారు గరికిపాటి వారు చెప్పారు కదా, రసహీనమైన బతుకు బతికే కంటే అన్ని శుభ్రంగా తినేసేసి 50 ఏళ్లకే బకెట్ తన్నేస్తే నష్టం ఏమిటి అని సాగదీశాడు భర్త. మొదలెట్టారా మీ వితండవాదం? వయసులో ఉండగా ఏం తిన్నా హరాయించుకుంటుంది మన శరీరం. తిన్న నాళ్ళు తిన్నాం, ఇప్పటి నుంచైనా కాస్త జాగ్రత్తగా ఉంటే ఏమైందిటా అంది భార్యామణి బుచ్చి. 7 దశాబ్దాలు దాటేశాం, not out batsmen, ఇప్పటిదాకా ఏం కాలేదు, ఇప్పటికీ గుండ్రాయిలా ఉన్నాం కదా. ఒకవేళ నోరు కట్టుకొని 100 ఏళ్ళు బతికినా ఎవరి కోసం, ఎందుకోసం? ఓ కొత్త ఆవకాయ తినక, మాగాయి అన్నంలో పెరుగు కలుపుకోక, 4 మామిడి పళ్ళు 10 పనస తొనలు తినక ఎందుకు ఈ బతకటం ఒకవేళ అన్నీ మానేసేసి నెయ్యి నూనె కూడా వదిలేసేసి చెరో రెండు ఎండు పులకాలు తినేసేసి బతికేస్తాం అనుకో, సెంచరీ కొట్టేస్తామా? ఎవరైనా గ్యారంటీ ఇవ్వగలరా? హంసలాగా 6 నెలలు బతకమన్నారు మా గురువు గారు అని చెప్పాడు భర్త గారు. మీతో వాదించే కన్నా ఊరుకోవటం అంత ఉత్తమం లేదు అని అడ్జస్ట్ అయిపోయింది భార్యమణి కదా. అంచేత ఆ చల్ల మిరపకాయల డబ్బా, ఆ అప్పడాల డబ్బా, ఒడియాల మూట నాకు కనపడకుండా ఎక్కడో దాచేసావో చెప్పు, నేనే వేయించుకు తింటాను అన్నాడు భర్త గారు. ఇప్పుడు నన్ను వేయించుకు తింటున్నది చాలు మహాప్రభో, మీతో వేగటం కష్టం, మళ్ళీ మీకెందుకు ఆ శ్రమ, నేనే వేయించి తెస్తాను కదా. భోజనం దగ్గర కూర్చున్నాక మీరు లేవటం మంచిది కాదు అని చెప్పేసేసి భార్యామణి లేచింది. ఇప్పుడు నా అర్ధాంగి అనిపించావు శభాషు, రాని రాని అవన్నీ వచ్చేసాక వేచి ఉంటాను అప్పటిదాకా. ఆ వచ్చేప్పుడు కాస్త కాస్త కొత్త ఆవకాయ జాడీ కూడా తీసుకురా తీసుకురా తీసుకురా. మహాప్రభు మీకు నమస్కారం, మీరు చెప్పినట్టే చేస్తాను అని ముసిముసి నవ్వులు నవ్వుతూ భార్యామణి వెళ్ళింది. దీర్ఘ సుమంగళి భవ. ఇది మిత్రుడు వారణాసి సుధాకర్ పంపించారు. దాన్ని ఆంధ్రపత్రిక గ్రూపులోంచి యథాతథంగా మేము ముందుంచాను. చాలా ఇంప్రెసివ్. ఇలాంటి భార్యాభర్తలు చాలా అరుదుగా కనిపిస్తారు. మంచి మనుషులు ఈ రోజుల్లో చాలా అరుదుగా కనిపించినట్లుగా, దైవభక్తులు ఈ రోజుల్లో చాలా అరుదుగా కనిపించినట్లుగా, నవ్వు ఈ రోజుల్లో చాలా అరుదుగా కనిపించినట్లుగా, సంస్కారం ఈ రోజుల్లో చాలా అరుదుగా కనిపించినట్లుగా, ముసలి తల్లిదండ్రులు ఈ రోజుల్లో ఇళ్లల్లో చాలా అరుదుగా కనిపించినట్లుగా, ఇలా అరుదుగా కనిపించే వస్తువులు చాలా ఉన్నాయండి. ఒక మమకారం, ఆత్మాభిమానం, అభిమానం, అలాగే ఐకమత్యం, సంతోషం, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ, వసుధైక కుటుంబం, కలిసి కూర్చొని భోజనం చేయటం, కలిసి కూర్చొని నాలుగు కబుర్లు చెప్పుకోవటం, ఒక తీర్థయాత్రకు కలిసి వెళ్ళటం, చక్కగా పకపక నవ్వుకోవటం, ఆదివారం ఆట విడుపులాగా కుటుంబ సభ్యులం అందరం కలిసి తలో పని చేసుకుంటూ ఇంట్లో గడిపేయటం, లేదా ఏ పుణ్యక్షేత్రానికో ఏ గుడికో లేకపోతే ఏ విహారయాత్రకో ఏ చక్కటి సరదా అయిన ప్రదేశానికి వెళ్ళటము చేసుకోవటం, ఇవన్నీ కూడా అరుదుగా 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 కనిపిస్తూ తెర మరుగైపోతున్నటువంటి సంఘటనలు, తీపి జ్ఞాపకాలు. ఆ తీపి జ్ఞాపకాల్లో ఇప్పుడు నేను చెప్పింది కూడా చూడ ముచ్చటేసే జంట ఎక్కడున్నారండి? ఎక్కడైనా మీకు కనిపిస్తే ప్లీజ్ ఒక్కసారి చెప్పండి, నాకు ఫోన్ చేయండి, లేదా అందరం కలిసి వెళ్ళి ఆ జంటకు, ఆ అన్యోన్య దాంపత్య జీవితాలకు, ఆ వృద్ధులకు, ఆ వృద్ధ జంటకు పాదాభివందనాలు చేసుకుందాం. వాళ్ళ పాదాలను మన శిరస్సును పెట్టుకొని పూజించుకుందాం. అరుదైనటువంటి సంస్కారాలు మాయమైపోతున్నాయి, అరుదైన ఆప్యాయతలు మాయమైపోతున్నాయి, అరుదైన తీపి మాటలు మాయమైపోతున్నాయి, అన్నీ మాయమైపోతున్నాయి, కనుమరుగైపోతున్నాయి. భావితరాలకు ఇవేవీ తెలియవు. భావితరాలు నిజంగా వివాహ వ్యవస్థను పునరుద్ధరిస్తారా? భావితరాల సమయంలో వివాహ వ్యవస్థ అనేది ఉంటుందా? లివింగ్ లైఫ్ ఉంటుందా? ఏమో చెప్పలేం. మనం ఉండం కదా. ఎలా గడిపేస్తారో బతుకు, ఎలా జీవిస్తారో బతుకు, రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయో కూడా తెలియదు. సో ఉన్నంత వరకు ఈ వాస్తవ జీవితంలో చాలా కల్మషమైన బతుకు బతుకుతూ సాగిపోవటమే జీవితం. ప్రజెంట్ సిచ్యుయేషన్స్లో ఆదర్శ దంపతులు కనిపించట్లేదు. కాళ్లకు దండం పెడదామని ప్రయత్నం చేసినా సరే ఆదర్శ దంపతులు కనిపించట్లేదు.
ఎక్కడో అక్కడ ఏదో ఒకటి తెలియని వెలితి కుటుంబంలో, ప్రతి మనిషిలో కూడా ఏదో తెలియని అసంతృప్తి, ఏదో తెలియని నిరాశ, నిస్పృహ, నైరాశ్యం, ప్రతి కుటుంబంలో గొడవలు. అది మిలీనియర్స్ అవ్వచ్చు, ప్రపంచాన్ని కొనేసే డబ్బున్నటువంటి కుటుంబాల్లో కావచ్చు, పెద్ద పెద్ద ఫిల్మ్ యాక్టర్స్, పొలిటీషియన్స్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఆనందం, ఆత్మీయత, అనురాగం పైకి నటన మాత్రమే. ప్రతి ఒక్కళ్ళు కూడా అడ్జస్ట్మెంట్ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు, అడ్జస్ట్ అయిపోతున్నారండి ప్రతి ఒక్కళ్ళు కూడా. జీవితంలో భర్త కానీ, భార్య కానీ, ఆఖరికి పుట్టిన పిల్లలు కానీ తమకున్న పరిధిలో అడ్జస్ట్ అయిపోతున్నారు. తమ ముందు తప్పులు జరుగుతున్నా, తమ ముందు ఘోరమైనటువంటి అబద్ధాలు పిల్లలు కానీ, భార్య కానీ, భర్త కానీ ఆడుతున్నా అవన్నీ కూడా ఒక బడబాగ్నిలాగా మింగేస్తున్నారు, గరళకంఠుళ్లాగా కంఠంలోనే దాచుకుంటున్నారు. పైకంటే ఏమవుతుందో, పైకంటే ఎలాంటి దుష్పరిణామాలు జరుగుతాయో అన్న ఆలోచనతో మనుషులు బతికేస్తున్నారు. నిజం చెప్పాలంటే ఈ రోజుల్లో ప్రశాంతత కోసం వెతుకులాటలు జరుగుతున్నాయి, కానీ నిజంగా ప్రశాంతంగా ఉంటున్నామా? ఒక భగవద్గీత శ్లోకాలు చెప్తుంటే వెళ్తున్నాం, లేకపోతే ఒక రామాయణ పారాయణం జరుగుతుంటే వెళ్తున్నాం, ఒక విష్ణుమూర్తి పారాయణం జరుగుతుంటే వెళ్తున్నాం, విష్ణు సహస్రనామం, లలితా పారాయణ, సౌందర్యలహరి, ఇలా గుళ్ళు పట్టుకొని పరిగెడుతున్నారు జనాలు, పరిగెడుతున్నారు సాయంత్రం కానీ స్కూటర్ల మీద భార్యలు వేసుకొని. ఎంతమంది అవగాహన చేసుకుంటున్నారు, ఎంతమంది ఆ చెప్పే విధానాన్ని అర్థం చేసుకుంటున్నారు. ఆయన దాన్ని ఆయన చెప్పుకోబోతూ ఉంటారు. మన దాన్ని మనం సెల్ ఫోన్లో వాట్సాప్లు చూసుకుంటాం, లేకపోతే సెల్ ఫోన్లో ఎవరితోనో కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం, లేకపోతే పక్కన కూర్చొని ఈరోజు జరిగిన ముచ్చట్లు చెప్పుకుంటుంటాం. కాన్సన్ట్రేషన్గా ఆయన చెప్పేదాన్ని ఎవరు వింటున్నారు? ఆఖరికి మీటింగ్ అయిపోగానే సభ ఎవరైనా ఏదైనా అడగదలుచుకున్నారా అంటే కొంతమంది మెహర్బాణీ కోసం తమ పేరు తెలియటానికి, తమకు ఒక ఆధ్యాత్మిక జ్ఞానం ఉంది అని తేల్చటానికి ఏదో అర్థం పర్థం లేని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. దానికి ఆయన కూడా అర్థం పర్థం లేని సమాధానాలు చెప్తున్నారు. ప్రతిదీ మెహర్బాణీ అయిపోతుంది. ఇక ప్రసాదాల వితరణ చూస్తుంటే ఓ చోట లిక్కి లిక్కిగా లిక్కి లిక్కిగా ఏదో తెలియదు, ఓ చిన్న కప్పులో ఇస్తారు. ఏమండి ఇంటికి ఒక కప్పు ఇవ్వండి, ఇంకొకళ్ళు ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే ఒకటేనండి మనిషికి అని విసుక్కుంటాడు అక్కడ ప్రసాదం ఇచ్చే అర్చకుడు. కొన్ని చోట్ల నేను చూశానండి ప్రసాదాలు ఈ మధ్య కాలంలోనే ప్రసాదం భోజనం పెట్టినట్టుగా పెడుతున్నారండి, పెద్ద పెద్ద ప్లేట్లలో పెడుతున్నారు ప్రసాదాలు కూడా. ప్రసాదం అంటే ఏంటండి? కాస్త చేతికి గుప్పెట్లో అందినంత పెడితే చాలు. ప్రసాదం ఎలా ఉండాలి? చక్కగా ఒక 4 రకాల ఫ్రూట్స్ కట్ చేసి ఆ ఫ్రూట్స్ పెట్టడం అలాంటివి జరగాలి. ఈ వెరైటీ ఐటమ్స్ ఏంటండి బాబోయ్! ఒకళ్ళేమో బిస్మిల్లా బాత్, ఒకళ్ళేమో సాంబార్ అన్నం, ఒకళ్ళు దద్దోజనం అన్నం, మరి కాస్త వడ్డించమంటారా, మరి కాస్త వడ్డించమంటారా అని ప్లేట్లెట్లో కుమ్మరించేస్తుంటే కొంపకెళ్ళి ఏం తింటారు అంటే తప్పు పట్టట్లే, అక్కడే తినేయండి అని చెప్పి కాదు. ప్రసాదం ప్రసాదంగా తింటే ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఆ ఖర్చు చేసేది ఏదో పేదవాళ్ళకి చేస్తే బాగుంటుంది కదా అని నా భావం. కొన్ని చోట్ల ప్రసాదాలు ఇలా జరుగుతున్నాయి వితరణ. అంటే విమర్శలు కాదండి, ఈ ప్రపంచం ఎలా సాగిపోతుందా అని ఆలోచనతో నేను చెప్తున్నాను. మనం స్టార్ట్ చేసింది మిథునంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లక్ష్మీ జంట ఎలా ఉంటే ఆవకాయ గురించి, భార్యాభర్తల అన్యోన్యం గురించి. ఆ అన్యోన్యత సాధించలేము, ఆ అన్యోన్యత ఇప్పుడున్నటువంటి జంటలు సాగించలేవు. ప్రతిదానికి నిరాశ, ప్రతిదానికి నైరాస్యం. ఆవకాయ పెట్టుకోలేనటువంటి ఓపిక లేదు. ఆన్లైన్లో ఆవకాయలు తెప్పించుకోవటం, లేదా వెల్లంకి ఫుడ్స్, వాసిరెడ్డి ఫుడ్స్ ఎటు మనకున్నాయి కదా, అక్కడి నుంచి తెప్పించుకుంటున్నాం. పార్సిల్స్ వచ్చేస్తున్నాయి. కమ్మటి అమ్మమ్మ పెట్టే ఆవకాయలు కానీ, నాన్నమ్మలు పెట్టే ఆవకాయలు కానీ ఎక్కడున్నాయి?
వాళ్ళు హాయిగా పైలోకాల్లో కమ్మటి ఆవకాయలు తయారు చేసి ఆ చనిపోయిన జీవులకు ఆ ఇంద్రుడు, ఆ దేవేంద్రుడు సకల దేవతలకు ముద్దలు చేసి పెడుతుంటే ఆ తీపి అనుభూతి ఇక్కడ మనం పొందుదాం, ఆనందం ఇక్కడ పొందుదాం. ఆ రోజులు అయిపోయినాయి, ఆ రోజులు అయిపోయినాయి. ఈ రోజున సంతూర్ మమ్మీస్కి ఆవకాయ పెట్టడం రాదు, మాగాయ పెట్టడం రాదు, ఏదీ రాదు. అసలు ముద్దలు కలిపి పిల్లలకు పెట్టడానికి పిల్లలు ఎక్కడున్నారండి? అంతా యుఎస్, యూకేలు పెళ్ళిళ్ళు చేసుకొని ఏ బెంగళూరు లేకపోతే ఏ చెన్నైయో ఏ బొంబాయో ఢిల్లీయో ఎక్కడ సెటిల్ అయిపోతే ఇక భార్యాభర్తలు ఇద్దరు మిగిలేది. ఆన్లైన్లో ఆవకాయ తెప్పించుకొని కమ్మగా కలుపుకొని ఒకరి నోట్లో ఒకరు ముద్దలు పెట్టుకునే జంటలు మనకు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటారు, అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఫేస్బుక్లో పెట్టండి చక్కగా. అట్లాంటివి కాకుండా హబ్బుల్లో పబ్బుల్లో పాటలు, పెళ్లి పందిళ్ళల్లో పాటలు, డ్యాన్సులు, ఈ వెర్రి వికారం వేసేటువంటి ఫోటోలు పోస్టింగ్ చేయకుండా చక్కగా అపురూపమైన ఒక జంట గోరుముద్దలు తినిపించకుండా పెడితే చూసి ఆనందిస్తాం కదా. అయిపోయిందండి జీవితాలు. మనం ఎన్ననుకున్నా ఏమి అనుకున్నా వింటున్నాము, దులపరించేసుకుంటున్నాము. శరీరం మీద చెమట దులపరించుకున్నట్టు, ఒక శరీరం మీద ధూళి పడితే దులపరించుకున్నట్టు, ఒక కొమ్మారెమ్మ పడినా దులపరించుకున్నట్టు మాటలు కూడా దులపరించుకుంటున్నాం. ప్రేమ ఆత్మీయతలు దులపరించుకుంటున్నాం, కోపాలు పట్టించుకుంటున్నాం, ఆగ్రహాలు పెంచేసుకుంటున్నాం, కక్షలకు పూనుకుంటున్నాం, డివైడ్ అండ్ రూల్ పాటిస్తున్నాం. ఇది ప్రస్తుత తరుణం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.